దేవుడు అవసరం ఎప్పుడు అని మనిషి మధ్యలోని కలగజేస్తారంటే, నీ అవసరతలు తీర్చడానికి ఒక పర్సన్ ఉన్నాడు, ఆ పర్సనే దేవుడు. నీకు బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు మాత్రమే వెళ్ళు దేవుని దగ్గరికి. దేవునితో కాలం గడపటానికి, దేవునితో సహవాసం చేయటానికి, దేవుని మనసు తెలుసుకోవటానికి, భక్తి జీవితాన్ని కాపాడుకోవటానికి, బలహీనత నుంచి విడుదల పొందటానికి, శాపంలో నుంచి విడుదల పొందటానికి మాత్రం దేవుని పాదాల దగ్గరికి వెళ్ళొద్దు. నీ అవసరతలు తీర్చడానికి మాత్రం వెళ్ళు. మన మనసులో మైండ్లో అలా ఫిక్స్ చేస్తాడు. మరి మా కొరకు ప్రార్థన చేయండి, ఈ సమస్యలు ఉన్నాయి, ఈ బాధలు ఉన్నాయి, ఈ కష్టాలు ఉన్నాయి. ఓకే, తప్పనిసరిగా ప్రార్థన చేస్తారు. కానీ సాతాను కూడా అలిగించిందంటే వాళ్ళు ప్రార్థన చేస్తారులే నీ కోసం, నువ్వు ప్రార్థన చేయాల్సిన పని లేదు. నీకు అసలు ప్రార్థనా జీవితంతో అసలు పని లేదు. పూర్వకాలాల్లో దాదాపుగా 3-4 కిలోమీటర్లు నడుచుకుంటూ దేవుని సన్నిధికి, దేవుని సహవాసానికి వెళ్ళారట. కానీ ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసా? తీసుకువెళ్ళి తీసుకొస్తేనే దేవుని సన్నిధి, దేవుని పరిచర్య. లేకపోతే లేకపోయినా పర్వాలేదులేయ్యా, కాసేపు ఇంటికాడ కూర్చుంటాం, లేకపోతే పర్లేదులే, మాకు ట్రావెల్స్ లేకపోతే మాకు ఇబ్బందులే, అసలు రాకపోకలు లేకపోతే మాకు ఇబ్బందులే. జాగ్రత్త, అపవాదిగాడు సుఖాన్ని అలవాటు చేస్తున్నాడు. శరీరాన్ని కష్టపెట్టనివ్వటం లేదు, మోకాళ్ళ అనుభవాన్ని నేర్పించనివ్వటం లేదు, ఉపవాస ప్రార్థన నేర్పించటం లేదు. సులువు కలిగిన నొప్పి కలిగిన భక్తి చేయడానికి సాతాను కూడా ప్రయత్నం చేస్తున్నాడు మనల్ని. అంటే మనల్ని భక్తిలో ఉన్నామనే భ్రమలో పెట్టి మనల్ని నొప్పి కలగకుండా, దేవుని పాదాలను ఆశ్రయించకుండా, దేవునితో సహవాసం లేకుండా చేస్తాడు.